మా ఇద్దరి ఫేసులు చూడండి ఎంత డల్ గా ఉన్నాయో. ఏం జరిగిందో చెప్తాను. ఈ రోజు లేచిన వేళ విశేషం అయితే చాలా బాగుంది. బయలుదేరేటప్పుడు చూడండి మేమిద్దరం ఎంత హ్యాపీగా ఉన్నామో. ఎందుకంటే ఫస్ట్ టైం తెలుసా మా బుడ్డోడిని తీసుకొని మూవీకి వెళ్ళడం. 2 ఇయర్స్ అయింది నేను థియేటర్ కి వెళ్ళి సినిమా చూసి. లులు మాల్ కి వచ్చాము. పైన కనిపిస్తుంది కదా ఇది మెట్రో. దీనికి వస్తే డైరెక్ట్ గా మూవీ బ్లాక్ కి వెళ్ళిపోవచ్చు. మన తెలుగు మూవీస్ ఇలా మాల్లోనే రిలీజ్ అవుతాయి. అవి కూడా నైట్ షోస్ ఇస్తారు. మేము ఇంటి దగ్గర నుంచి నైట్ 7:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 9 అయ్యింది. మా షో టైమింగ్స్ వచ్చేసి 10:30. ఈ 1.5 అవర్ లో చాలా జరిగాయి. వీడికి ఎస్కలేటర్ అంటే చాలా ఇష్టం. దీన్ని చూస్తే చాలు ఇంకా పద్దాకలు ఎక్కడం దిగడం ఇదే చేస్తూ ఉంటాడు. మా బాబుకైతే ఫుడ్ పెట్టేశాను. మేమైతే డిన్నర్ చేయలేదని చెప్పి ఏదో ఒకటి తిందామని పిజ్జా హట్ కి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళేంత వరకు కూడా బాగానే ఉంది. ఈ పిల్లలు ఉన్నారే, వీళ్ళకి మనం ఎంత కాపలా ఉన్నా సరే ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారు. ఆత్రం ఆనందం రెండు ఎక్కువ అయిపోయి అటు ఇటు పరిగెత్తుతూ టేబుల్ ఎడ్జికి గుద్దుకున్నాడు. మా అదృష్టం బాగుండి అది కంటికి తగలేదు, లేకపోతేనా మా పరిస్థితి ఎలా ఉండేదో. కొంచెంలో తప్పిపోయింది. వీడియోలో కనిపిస్తుంది తన కుడి కన్ను ఐబ్రో మీద వాసుంది. ఏడ్చి ఏడ్చి అసలు ఎంతగా ఏడ్చాడో ఆ నొప్పికి. అందుకే మేమిద్దరం కూడా డల్ గా కూర్చొని ఉన్నాము. ఈ పిల్లలకి ఏమైనా అయితే అస్సలు తట్టుకోలేమండి బాబు.